హాయ్ అండి, చూడండి ఈరోజు వచ్చేసి నేను బ్లౌజ్ అనేది అతుకులు పడకుండా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ విధంగా మనం క్లాత్ అనేది వేసుకోవాలి. డబల్ హోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉన్నదంతా మనం కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇక్కడ ఎగుడు దిగుడు అనేది లేకుండా కరెక్ట్గా ఉండాలి మనకి. ఇప్పుడు చూడండి, ఇక్కడ కొంచెం క్రాస్ ఉన్నాయి కదా పీసెస్ అన్నీ, ఇలా కట్ చేసుకోవాలి ఫస్ట్ మనం. తర్వాత వచ్చేసి మనం బ్లౌజ్ తీసుకొని, మనం సైజ్ బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా మనం లెఫ్ట్, నేనైతే లెఫ్ట్ హ్యాండ్ తీసుకుంటానండి. లెఫ్ట్ హ్యాండ్ తీసుకుంటే మనకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ పైపింగ్ వేయట్లేదు, అందుకే ఇంచు తీసుకుంటున్నానండి. అంటే మనం ఎమ్మింగ్ చేసుకోనికి ఇంచు ఉండాలి, అలా అయితేనే మనకు బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనము షోల్డర్ నుంచి మనకు షోల్డర్ పైన అంటే మన బ్లౌజ్ ఎంతవరకు ఉందో అంతవరకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజు పక్కన పెట్టేసుకుందాం మనం. అంటే హ్యాండ్ బ్లౌజ్తో సా బ్లౌజ్తోనే కాకుండా మనం టేప్తో కూడా చూసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ అనేది వచ్చేసి ఇక్కడ చూడండి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది, అంటే ఇంచు కాకుండా ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్, మొత్తం సిక్స్ అండ్ హాఫ్ ఉంది. ఫైవ్ అండ్ హాఫ్ వచ్చేసి మనకు మెయిన్ కరెక్ట్ హ్యాండ్ అనేది ఫైవ్ అండ్ హాఫ్. ఇక్కడ వచ్చేసి చంక డౌన్ అనేది టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను చూడండి, టూ అండ్ హాఫ్ తీసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు హ్యాండ్ అనేది ఇలా కట్ చేసుకోవడమే, చాలా ఈజీ అండి ఇలా కట్ చేసుకోవడము. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా అనేది మనం కట్ చేసుకోవాలండి. మనం బ్యాక్ పార్ట్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాం కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా అంతా తీసే తీసేసుకుంటే సరిపోతుంది. అతుకులు పడే వాళ్ళకి ఇవి యూజ్ అవుతున్నాయి, యూజ్ అవుతాయండి. అతుకు అంటే చిన్న కొంచెం పెద్ద సైజు వాళ్ళకి ఈ అతుకు వేసుకోవడానికి ఈ క్లాత్ అనేది మనకు యూజ్ అవుతుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఇప్పుడు కొంతమంది అయితే ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తారండి. నేనైతే ఫస్ట్ హ్యాండ్సే కట్ చేస్తాను, హ్యాండ్స్ తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. మనకి ఫ్రంట్ పార్ట్ కొంచెం అతుకులు అనేవి పడినా సరే కానీ బ్యాక్ పార్ట్కు అతుకులు పడితే బాగుండదు కదా, కాబట్టి నేను హ్యాండ్స్ తర్వాత బ్యాక్ పార్ట్ తీస్తాను ఎప్పుడైనా. ఈ విధంగా పెట్టుకోవాలి మనం, నడుము అనేది కరెక్ట్గా పెట్టుకుని తర్వాత ఇక్కడ ఈ విధంగా మంచిగా కరెక్ట్గా పెట్టుకుని నెక్ కూడా ఇలా ఖర్చుల కోసం నేను హాఫ్ ఇంచు తీసుకుంటున్నాను చూడండి. నడుముకు మనం ఖర్చు కోసం అక్కడ వచ్చేసి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగే ఇక్కడ మెయిన్ అనేది ఇంతవరకు ఉంది కదా బ్లౌజు, పైకి వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తీసుకున్నాను చూడండి.
నెక్ కూడా ఇంతవరకు ఉంది మనకు. ఇక్కడనే అండి నేను యూ షేప్ పెట్టాలనుకుంటున్నాను. ఇప్పుడు నెక్ అనేది యూ షేప్ రావాలంటే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. షోల్డర్ పైన అలాగే వచ్చేసరికి చంక మనకి ఎంత ఉందో అంత భాగం కరెక్ట్గా పెట్టుకోవాలి, చంక భాగం అనేది. అలాగే ఇప్పుడు షోల్డర్ నుంచి నడుము వరకు డాట్, అంటే మధ్య డాట్ ఉంటుంది కదా నడుము డాట్, అక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా పెట్టుకుంటే మనకు ఎత్తు అనేది కరెక్ట్గా తెలుస్తుంది, అంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా తెలుస్తుంది. అలాగే ఇప్పుడు షోల్డర్ చూసుకుందాం మనము. షోల్డర్ ఎంత ఉందో చూడండి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉందండి. నేను ఇక్కడ త్రీ పాయింట్ టూ పెడుతున్నాను, త్రీ పాయింట్ టూ పెడుతున్నాను చూడండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి చంక భాగం, చంక భాగం అనేది నేను ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను వన్ ఇంచ్ తీసుకుంటున్నాను చూడండి. ఇలా ఈ విధంగా క్రాస్గా ఇలా డ్రా చేసుకోవాలి అంతే. ఇక్కడ వచ్చేసి నేను నెక్ టూ అండ్ టూయే వస్తుందండి ఇక్కడ మనకు, అంటే టూ పాయింట్ టూ. ఇక్కడ వచ్చేసి టూ అండ్ హాఫ్, అంటే టూ అండ్ హాఫ్ తీసుకుంటేనే మనకి యూ షేప్ అనేది వస్తుంది. చూడండి ఇక్కడ టూ పాయింట్ టూ, ఇక్కడ వచ్చేసరికి టూ అండ్ హాఫ్, అంటే ఒక టూ పాయింట్స్ ఎక్కువ తీసుకుంటే మనకి క్రాస్ అనేది బాగా వస్తుంది, అంటే యూ షేప్ అనేది వస్తుంది. ఈ విధంగా డ్రా చేసుకుంటే యూ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి మనకు. ఇలా చేసుకోవాలి, డ్రా చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడమే అంతే, సింపుల్ అండి. చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను, కొత్త వారికైనా ఈజీగా అర్థమవుతుంది ఇలా చూపిస్తే. అంతే అండి, నేను ఇందులో పెద్దగా చెప్పేది ఏమి ఉండదు, చాలా సింపుల్గా చెప్తాను, సింపుల్గా అర్థమవుతుంది. చూసే వాళ్ళకి కూడా ఇంతేనా అనిపిస్తుంది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము గీసుకు అంటే మనం డ్రా చేసుకున్నది ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. అటు సైడ్ బయటకు వెళ్ళిపోయింది అనుకోండి, నెక్ అనేది డీప్ అవుతుంది. కాబట్టి మనము ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలాగే గీసుకోవాలి, అది అలాగే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి అంతే. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. అదేవిధంగా ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఇలా క్రాస్ అంటే మనం క్రాస్గా వేసుకోవాలండి క్లాత్ అనేది. అంటే బ్యాక్ పార్ట్ కూడా మనం క్రాస్గా వేసుకుంటేనే బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది, అంటే ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది మనకు. ఇలా క్రాస్ వేసాను చూడండి. స్ట్రైట్ కటింగ్ అంటే మనం స్ట్రైట్ వేసుకోవాలి, క్రాస్ కటింగ్ అంటే ఈ విధంగా క్రాస్ వేసుకోవాలి. ఈ రెండింటికి మధ్య తేడా ఇదే అండి, క్రాస్ కటింగ్కి స్ట్రైట్ కటింగ్కి తేడా ఇదే. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ఏవి ఎలా ఉందో అలా సేమ్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ అనేది తీసివేసి అప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మార్క్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈజీగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకైనా చాలా ఈజీగా అర్థమవుతుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మర్చిపోకండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూడండి, ఇక్కడ మధ్య డాట్ ఉంటుంది కదా, మధ్య డాట్ నుంచి షోల్డర్ ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చంక భాగము ఎంతవరకు ఉందో మనము నడుము రెండు మార్క్ చేసుకోవాలి. అలాగే వచ్చేసి ఇక్కడ ముందు నెక్ ఇక్కడ మనం ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఉంటుంది కదా, అంటే ఒక హాఫ్ ఇంచ్ ఉంటుందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచుతోని డౌన్ అంటే కిందికి పెట్టుకోవాలి. ఈ విధంగా కిందికి పెట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, నెక్ అనేది కొద్దిగా నేను ఇక్కడ లోపలికి డ్రా చేస్తున్నాను చూడండి. ఇలా డ్రా చేస్తే ఏమవుతుందంటే రౌండ్గా బాగా వస్తుంది ముందు నెక్. ఇలా నాలుగు అంటే నాలుగు హుక్స్ల వరకు మనం మార్క్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఏ బ్లౌజ్ అయినా ఎలాంటి బ్లౌజ్ అయినా సరే అండి, నాలుగు హుక్స్ల వరకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా డ్రా చేసుకోవాలి అంతే. ఈ మూడు డాట్లు ఇప్పుడు కలిపేయాలి. ఇక్కడ వచ్చేసి చూడండి, నేను ఒక ఇంచ్ అనేది పైకి పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటే ఏమవుతుందంటే ముందు షేప్ పట్టి కూడా మనకు అంటే షేప్ షేప్ పట్టి వరకు కూడా కరెక్ట్గా ఉంటుంది. నడుము అనేది కరెక్ట్గా కూర్చు కూర్చుంటుంది మనకి. ఇలా డ్రా చేసుకోవాలి చూడండి, నేను గీసిన విధంగా ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవడం. ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు సేమ్ కట్ చేసే షేప్ అనేది కరెక్ట్గా ఉండదు. ఇలా కొంచెం నడుము వైపు అనేది ఒక ఇంచు పైకి తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. ఇక్కడ చంక చంక డౌన్ అంటే లోతు నేను ఇప్పుడు తీయట్లేదండి. ఇక్కడ చంక భాగం అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. అలాగే ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు షేప్ పట్టి తీసుకుందాము. షేప్ పట్టి కూడా చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను చూడండి. ఈ మిగిలిన క్లాత్ అనేది మనం ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ షేప్ పట్టీలు తీసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని కరెక్ట్గా క్లాత్ అనేది ముడత లేకుండా కరెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనము పొడవు అనేది కూడా చూసుకోవాలండి, మనకు కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని పొడవు కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను త్రీ ఇంచెస్ తీసుకుంటున్నానండి. త్రీ ఇంచెస్ పొడవు ఇక్కడ తీసుకుంటే మధ్యలో అంటే షేప్ పట్టికి మధ్య డాట్ మధ్య డాట్కి ఇక్కడ ఉంటుందండి. మధ్య డాట్కి మనము టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఇట్లా మధ్య వరకు టూ అండ్ హాఫ్ తీసుకుంటే ఫస్ట్ త్రీ డౌన్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ తీసుకుంటే కరెక్ట్ అనేది షేప్ పట్టి ఉంటుంది. ఇలా కట్ చేస్తే ఎవరికైనా ఈ విధంగా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు షేప్ పట్టి కూడా. ఇప్పుడు మెయిన్ క్లాత్ వచ్చేసి మనకు ఈ పీస్ అనేది చాలా క్రాస్గా వచ్చిందండి. అందుకని నేను ఈ విధంగా కట్ చేశాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలి మనకు, ఎందుకంటే మెయిన్ క్లాత్ అనేది చాలా క్రాస్గా వచ్చినప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకుంటే మనకు డోరీస్కి కూడా యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి ఎలా వచ్చిందో, అక్కడ అంతా ఎక్స్ట్రా ఉంది కదా, ఇక్కడ అనేది కరెక్ట్గా వచ్చింది. అప్పుడు మనం ఎలా అయితే ఉందో కరెక్ట్గా అలాగే మనం కట్ చేసుకుంటే కరెక్ట్గా బ్లౌజ్ కూడా కట్ చేసుకోవచ్చు. ఆ పీస్ అనేది మనం షేప్ పట్టి దగ్గరనో ఎక్కడనో యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇందులో సరిపోయిందండి, ఈ బ్లౌజ్ అనేది సరిపోయింది. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది నేను డోరీస్కి యూజ్ చేద్దామని కట్ చేశాను. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ అతుకు లేకుండా అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ టూ సైడ్స్ సేమ్ వచ్చింది బ్లౌజు, అంటే బార్డర్ లేకుండా వచ్చింది, ఎలాంటి డిజైన్ కూడా లేదు. అలాంటప్పుడు నేను అటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్స్ ఒకటే సైడ్ అంటే మనం టూ సైడ్స్ అతుకు లేకుండా అటు ఇటు తీసుకొని క్లాత్ అనేది ఇలా తీసుకున్నాం అనుకోండి, అతుకు అనేది పడదు హ్యాండ్స్కి. చూడండి టూ సైడ్స్ ఇలా తీసుకుంటే మనకి అతుకు అనేది పడదు. ఇది బ్లౌజ్ వచ్చేసి థర్టీ సైజ్ అండి నడుము, కాబట్టి ఎలాంటి అతుకు లేకుండా నేను టూ హ్యాండ్స్ తీస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము టూ సైడ్స్ది ఇట్లా వన్ సైడ్ వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకు అతుకు అనేది అసలు పడదు. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి అంతే. సింపుల్ అండి ఇలా కట్ చేసుకోవడం ఎలాంటి వారికైనా ఈజీగా అనిపిస్తుంది. అంటే కొత్తగా కుట్టే వాళ్ళకి అతుకు లేకుండా కుట్టడమే చాలా చాలా ఈజీ అనిపిస్తుంది వాళ్ళకి. అప్పుడు ఇలా కట్ చేసుకోవాలి, డిజైన్ లేకుండా ఉన్న బ్లౌజులు చూసి ఇలా కట్ చేసుకోవడమే. ఇప్పుడు ఒక పార్ట్ తీసేసి ఒక పార్ట్ సైడ్ అంటే టూ సైడ్స్ కదా మనం వేసుకుంది, ఒక పార్ట్ తీసేసి ఇప్పుడు ఇందులో మనం బ్యాక్ పార్ట్ తీద్దాము. ఇలా కట్ చేసి అంటే ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేద్దాం ఇందులో. ఇప్పుడు ఇందులో బ్యాక్ పార్ట్ వేసుకొని మనం కట్ చేసుకుందాం చూడండి. ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాతోని కట్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ వచ్చేసి ఈ జారే క్లాత్ కొంచెం చాలా రిస్క్ ఉంటుంది, జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. మనం కట్ చేసేటప్పుడు కొంచెం అంటే ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తే ఎక్స్ట్రాస్ అనేది అటు ఇటు వెళ్తున్నాయి వెళ్తాయి. అప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, తొందర తొందరగా కట్ చేయొద్దు ఇలాంటి క్లాత్ అస్సలు. ఇప్పుడు మనం ఇందులోనే ఫ్రంట్ పార్ట్ క్రాస్గా రావాలంటే ఈ విధంగా వేసుకొని కట్ చేసుకోవాలి. అందులోనే మనం షేప్ పట్టీలు కూడా తీయాలి.
ఇలా వేసుకున్నామంటే మనకు షేప్ పట్టీలు వస్తాయి, అలాగే అతుకు లేకుండా ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను కట్ చేసిన విధంగా కట్ చేస్తే మీకు ఇలాంటి అతుకు అనేది రాదు. అంటే అందరికీ కాదు ఫ్రెండ్స్, ఈ సైజు ఉన్న వాళ్ళకి. అలాగే బ్లౌజ్ అనేది కూడా ఈ విధంగా రావాలి కదా, అందరికీ రాదు కదా, అన్నిసార్లు ఒకేలాగా ఉండదు. వచ్చినప్పుడు ఇలా కట్ చేసుకోవాలి, చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది కదా. మనకు మిగిలేది ఏంటి, ఒక షేప్ పట్టీలు మాత్రమే. అవి కూడా ఇందులోనే తీద్దాం మనం. ఈ జాయింట్ అనేది ఇలా కట్ చేసుకోవాలి మనకు. మనం కట్ చేస్తే మనకు ఈజీగా ఉంటుంది కుట్టేటప్పుడు కూడా. ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టీలు చూడండి, ఇక్కడ మిగిలిన క్లాత్లోనే నేను షేప్ పట్టి షేప్ పట్టీలు తీసేసాను. ఇలా కట్ చేసుకుంటే షేప్ పట్టి ఈజీగా వస్తాయి మనకి. అలాగే ఇక్కడ వచ్చేసి క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ అనేది మనకు డోరీస్కి యూజ్ అవుతుంది ఇక్కడ. అంటే ఇందాక నేను సైజ్ బ్లౌజ్ చూపించాను కదా, three steps through three steps లేదు మనకు ఎన్ని కావాలంటే అన్నీ పెట్టుకోవచ్చు అండి. ఇలా క్లాత్ ఉన్నప్పుడు బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయాయి. ఇప్పుడు కట్ చేయడం పర్ఫెక్ట్గా అయిపోయింది కదా. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. నా వీడియో నచ్చితే చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా చూపించాను ఫ్రెండ్స్, చాలా ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా కట్ చేసుకోండి. కొత్త వారికి కూడా మన డౌట్స్ ఉంటే అడగండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే నడుము పట్టి ఇవన్నీ తీసేసుకోవాలి మనము. ఇక్కడ పైపింగ్ వేయట్లేదు కాబట్టి మనం క్రాస్ పట్టీలు కూడా తీసుకోవాలి, మెడ పట్టీలు. అవి ఎలా కట్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో కూడా నేను చూపిస్తాను. Okay friends.